ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి ఈ ఉగాది రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ ఉగాదిలో 12 రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది చెప్పబోతున్నాను. మరి కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశి ఫలితాలలో పునరస్తు నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పుష్యమి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఆశ్లేష నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా కలిస్తేనే కర్కాటక రాశి ఫలితాలు. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో అంటే ధనప్రాప్తి యోగం ఉంది. మరి ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే, ధనయోగంలో చూసుకుంటే 8%, ఖర్చులో చూసుకుంటే 2%, రాజపూజిత 7, అవమానాలు 3. కాబట్టి ధనప్రాప్తిలో చూసుకుంటే 8% చాలా వరకు బాగుంది ఈ సంవత్సరంలో. ఇంతకుముందు ఉన్న సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో చాలా వరకు అదృష్ట యోగము చాలా వరకు బాగుంటుంది. వీళ్ళకి చాలా చాలా విధానాలుగా బాగుంటుంది. మరి ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే ఈ ధనప్రాప్తి యోగంలో కూడా చాలా వరకు వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ధనము కొన్ని రోజులు ఆగిపోవటం, కొన్ని రోజులు ఇబ్బంది పెట్టడం, కొన్ని రోజులు మానసికంగా బాధలు పడతాం కొన్ని సంవత్సరాలు. అవన్నీ సంవత్సరాలు అన్నిటికీ ఒక మంచి కారణం అనేది ఇప్పుడు వచ్చేసింది. అంటే ఒక మంచి ఒక మలుపు అనేది వచ్చింది. అది ఈ సంవత్సరంలో వీళ్ళకి ఊహించని అదృష్ట యోగం అనేది ఒక స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి, అది ఏ రూపంలో ఒక రూపంలో అనేది చెప్పలేము. అదృష్ట లక్కు అంటారు. అలాంటి అదృష్ట లక్కు అనేది ఈ సంవత్సరంలో ఒక స్త్రీ నుంచి కానీ ఒక పురుషుడి నుంచి కానీ రాబోతుంది. వీళ్ళు ఊహించని అదృష్టం అనేది వీళ్ళకి జాతకము పట్టబోతుంది. భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి యోగం కూడా ఇలా జాతకంలో ఉంది. కాబట్టి మరి వ్యాపారుదారులకి ఉద్యోగదారులకి ఎలా ఉంది ఈ సంవత్సరంలో? మరి వ్యాపారదారులకి కొన్ని పెద్ద పెద్ద బిజినెస్లు కొన్ని చేయాల్సినవి, మరి కొన్ని పెట్టుబడులు కొన్ని చేయాల్సినవి, కొన్ని రియల్ ఎస్టేట్లో కొన్ని పెట్టాల్సినవి. తర్వాత ఈ నెలలో ఈ ఉగాది నుంచి ఇల్లు కొన్ని కొన్ని కార్యక్రమాలను చేయాలని ఇలా మైండ్లో అనుకున్న, మనసులో అనుకున్న కొన్ని పనులు అవి 100% కరెక్ట్గా సక్సెస్ చేస్తారండి. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేవు. ఆ భగవంతుడు దయ వలన అన్ని విధానాలుగా బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. మరి కళ్యాణ యోగం, మరి కళ్యాణ యోగము, సంతాన యోగము, గృహప్రవేశము, ఈ మూడు ఇలా జాతక యోగములో కూడా కలిసి వచ్చే యోగాలు కూడా కనబడుతున్నాయి. ధనప్రాప్తి యోగము ఒకటి, సంతాన యోగం ఒకటి, కళ్యాణ యోగం ఒకటి, ఇలా యోగంలో అనేది గృహప్రవేశం ఒకటి. వీళ్ళకి ఊహించని అదృష్ట రూపంలోనే వీళ్ళకి టక్కగా ఎదురవుతుంది. ఆ ఎదురైన కానించి నూతన పనులు, నూతన కార్యక్రమాలు అభివృద్ధిగా చేసేస్తారు. కానీ వాళ్ళు చేసే వ్యవసాయంలో కూడా కొన్ని అవకతవకలు కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దాంట్లో కొన్ని నిర్ణయం తీసుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకునేట్టుగైతే వ్యవసాయ రంగంలో చూసుకుంటే చాలా వరకు బాగుంటుంది. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏమి లేవు. కాబట్టి సొంత పెట్టుబడులు, సొంత వ్యాపారము, సొంత బిజినెసు అలాంటి చేసే వాళ్ళందరికీ ఒక మంచి అద్భుతమైన విజయాల్ని ఒకటి రాబోతుంది. అది మీరు ఊహించని అదృష్ట యోగం అనేది మీ జాతక యోగంలో కూడా కొన్ని కనబడుతుంది. మరి కోర్టు సమస్యలు కొన్ని చాలా వరకు ఎదురైనట్టుగా కనబడుతున్నాయి. అంటే భార్యాభర్తల్లో కొన్ని గొడవలు, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, సాకారం చేస్తానన్న వాళ్ళు ఎవరూ సాకారం చేయకోకుండా ఉండటం, వీళ్ళ మీద ప్రజా దృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే బంధువు మిత్రుల కన్నా ప్రజలు ఏడుపు, బాగున్నారు, వీళ్ళకేం తక్కువ, అభివృద్ధిగా వచ్చారు, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారు, వీళ్ళకేం తక్కువ అన్నట్టుగా ఓ అంటూ ఏడుస్తుంటారు. అలాంటిది ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. అలాంటి దరిద్ర యోగం పోయి ధనయోగ ప్రాప్తి యోగం అనేది దగ్గరికి వచ్చేసింది. కాబట్టి మరి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, రాజకీయ నాయకులకి, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొత్త కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పనులు, ఎన్నో రోజుల నుంచి గుర్తింపు రావాల్సిన వీళ్ళకి ఈ సంవత్సరంలో వీళ్ళకి మంచి మంచి గుర్తింపు రాబోతున్నాయి. రాజకీయంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, వీళ్ళు చేసే వ్యాపార బిజినెస్దారులకు కూడా ఒక మంచి అద్భుతమైన విజయాలను వీళ్ళు పొందాల్సిన యోగం అనేది రాబోతుంది. మరి అందులో కూడా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి మంచి మార్పులు, మంచి మంచి చేంజెస్, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలో కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఇలా జాతక యోగంలో చూసుకుంటే ముఖ్యంగా మనం చేయాల్సింది ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా దైవ బలాన్ని మించింది ఏదీ లేదు.
మనం ఎన్నో పూజలు చేస్తుంటాం, ఎన్ని పూజలు చేసినా కూడా ఫలించుకోకుండా చేతికాడకు వచ్చినాయి కొన్ని చేజారిపోవటం, నమ్ముకున్న వాళ్ళు మనకి నామం పెట్టడం, సాయం చేస్తా అన్న వాళ్ళు కూడా మనకి సాయం చేయకోకుండా మనల్ని లేనిపోయిన దాంట్లో ఇరికీయటం, ఇలాంటి కొన్ని సంఘటనల వలన మైండు తికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, 3 బుద్ధులు 6 గుణాలు ఆ విధంగా ఉంది. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యల వలన కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా, ఎక్కడ పోవాలనుకున్నా కూడా తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. ఆ భగవంతుడు దయ వల్ల మీకు మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు మీకు అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా మీ జాతకంలో చాలా వరకు రాబోతున్నాయి. ఎలాంటి ఇబ్బందులు అనేది ఏమి ఉండవు మీకు. కాబట్టి మీకు ఏ సందేహం ఉన్నా, ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మమ్మల్ని ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఏమేమి జరుగుతుందా అనేది మొత్తం స్థితిగతులను చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి మేము చెప్పగలుగుతాం. మరి ఎక్కువగా వీళ్ళు ఎక్కువగా పూజించాల్సింది శ్రీ గణపతి. శ్రీ గణపతిని పూజించినట్టుగైతే వీళ్ళ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు వెళ్ళిపోతాయి, మైండ్ బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలన్నీ అభివృద్ధిగా వచ్చే మార్గాలు అనేది కనపడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ.